ఇరవై నాలుగు ఇరవై రెండు మనం చదువుకున్నాం. కాబట్టి చూడండి, అంత్యకాల దినములలో జరిగినటువంటి ఈ సూచన ప్రభు అయిన దేవుడు మనకి తెలియజేస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా గొడవ పెట్టొద్దు, దయచేసి వినండి. అంత్యకాల దినములలో ఏం జరగబోతా ఉంది, అంత్యకాల దినముల్లో ఏమి సంభవింపబోతా ఉందని ఇక్కడ మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి మనం చూసుకున్నాం. మనం దేని నిమిత్తం ఉన్నామంటే ఏర్పరచబడిన వారు. ఎవరు?
ఏర్పరచబడిన
ఏర్పరచబడిన వారిని. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని చేతిలో పనివారిమి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏర్పరచబడిన వారి మనం. కాబట్టి మనం ఏర్పాటులో ఉన్నామా లేదా? దేవుని ఏర్పాటులో ఉన్నాం. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా గమనించాల్సిన పరిస్థితి. కాబట్టి ఈ రోజులను బట్టి చూస్తే మనం జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఉండాలి అంటే ఏర్పరచబడిన వారు అంటే సేవకు పిలువబడిన వారు, సేవ పిలుపు ఉన్నవారు సైతం ఏమవుతారట అంత్యకాల దినాల్లో మోసపోతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమని మోసపోతారు, ఎందుకు మోసపోతారు అంటే ఇక్కడ మన అంశం ఏంటంటే ఏర్పరచబడిన వారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏర్పరచబడిన వారు మన ఏర్పాటులో ఉన్నాం, అది దేవునికి తెలుసు. కాబట్టి మనం ఈ ఏర్పాటులో ఉన్న మనం ఏం చేయాలంటే మోసపోకూడదు. వాక్యమే సత్యము, ఇక దేన్ని మనము నమ్మకూడదు.
నమ్మకూడదు.
ఏ ఆత్మను నమ్మకుడి అని రాయబడింది బైబిల్లో. ఏ మనిషిని నమ్మకూడదు. రాజులను అధికారులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎవ్వరిని నమ్మకూడదు ఈ లోకంలో, ఏ మనిషిని కానీ. ఏ యొక్క మిరాకిల్ చేసేవారు అనేక మంది ఉన్నారు. నేను ఒక వీడియో చూశాను. ఆయనంట ఆ తలగా కట్టుకొని ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నా దగ్గరికి వస్తే ఏదైనా నేను చెప్తాను, జీవితంలో ముందేం జరగబోతుందో చెప్తాను. అక్కడ ఉన్నాడని దేవుడు దేవుడు అక్కడ ఉన్నాడని నువ్వు నమ్మి నమ్మినట్లయితే మోసపోతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
మోసపోతావు. మొన్న హైదరాబాద్లో ఒక ఆవిడ అంటుంది, నేనే క్రీస్తుని. ఏమంటుంది?
నేనే క్రీస్తు.
నేనే క్రీస్తుని, నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటుంది. నమ్మొద్దు. ఇలాగ ఎంతో మంది తయారయ్యారు ఈ లోకంలో. దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు ఉన్నాయి. కానీ నిజమైన సృష్టికర్త ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. అంత్యకాల దినముల్లో ఏమవుతారో తెలుసా? దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే దేవుడు ఉన్నాడని తెలుసు, దేవుడు నమ్ముకుంటారు, దేవుడిని విశ్వసిస్తారు, బైబిల్ చదువుతారు, ప్రార్థన చేస్తారు, కానీ వాళ్ళు మోసపోతారు. అదే చెప్తుంది బైబిల్. ఇగో నేను ఆయనలో ఉన్నానంటే నమ్మొద్దు, ఇగో నేను అక్కడ ఉన్నాను అంటే నమ్మొద్దు, నేను ఎడారిలో ఉన్నా నమ్మొద్దు, నేను వీధిలో ఉన్నానంటే నమ్మొద్దు. దేవుడు ఎక్కడ ఉంటాడో తెలుసా? నీ హృదయమే నాకు.
ఆలయం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన హృదయంలో ఉంటాడు. నువ్వు నమ్మి విశ్వసించి దేవుని కనుక చేర్చుకుంటే ఎప్పుడూ కూడా, అందుకే మనం ఎప్పుడు కూడా యేసు నామాన్ని మాత్రమే ఉచ్చరించాలి. యేసు నామము కాకుండా వేరే నామాన్ని ఉచ్చరించుతూ మిరాకిల్ చేసినా సరే నమ్మకండి.
యేసునామాన్ని ఉచ్చరించి ఉచ్చరించకుండా ఇగో నా దగ్గర శక్తులు ఉన్నాయి, నా దగ్గర మహిమలు ఉన్నాయి, నా దగ్గర అది ఉంది, నా దగ్గర ఇది ఉంది అని చెప్పిన నమ్మద్దు. ఈ అంత్యకాల దినంలో చాలా మంది మోసపోతూ ఉన్నారు. తెలియక మోసపోయిన వాళ్ళు కొంతమంది అయితే, తెలిసి మోసపోయిన వాళ్ళు ఎక్కువ మంది. ఈరోజు తెలియక మోసపోతున్నారు, తెలిసి మోసపోతున్నారు.
తెలిసే
ఇక్కడ ఏమంటున్నాడు తెలిసి? ఎవరు మోసపోతున్నారంటే తెలుసా? ఏర్పరచబడిన వారు సహితము మోసపోతారు.
మోసపోతారు.
ఏర్పరచబడిన వారు అంటే ఏర్పరచబడిన వారు, క్రీస్తు యేసు రక్తం చేత కడగబడిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ అంత్యకాల దినంలో ఏమవుతారు?
మోసపోతారు.
మోసపోతారు, మోసపోతారు. చాలా మంది ఒక మొన్న ఏదో పండుగ జరిగింది, దాని విషయం మనకు అనవసరం, కానీ అందులోనే చూస్తే మనం చాలా మంది చాలా అద్భుతాలు చేస్తున్నారు, అవునా కదా?
అవును.
చాలా మిరాకిల్ చేస్తున్నారు, చాలా గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నారు. లేరంటారా? ఉన్నారా లేరా?
ఉన్నారు.
ఉన్నారు. అలాంటి మిరాకిల్ చేసేవాళ్ళు, కానీ యేసునామాన్ని ఎక్కడ ఉచ్చరించట్లే. వాళ్ళు వాళ్ళు కలిగిన నామం, వాళ్ళకి అవసరమైన నామాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు. కానీ అది కూడా నువ్వు నమ్మొద్దు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ ఆత్మను నమ్మాలో ఏ ఆత్మను నమ్మకూడదో గ్రహించి తెలుసుకొని నమ్మకమైన వారుగా ప్రభు సేవలు మనము నిలబడాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నిలబడాలి, నిలబడడానికి ప్రయత్నం చేయాలి. ఏ ఆత్మను నమ్మాలి, ఏ ఆత్మను నమ్మకూడదు. అందుకే ఏ మందిరానికి వెళ్తే మనం సత్యమైన వాక్యం అందించబడుతుందో ఆ మందిరానికి మనము వెళ్తే మనకు సత్యమైన వాక్యం అందుతుంది. ఈ బైబిల్ తప్ప, ఇందులో ఉన్నటువంటి మాటలు తప్ప ఇష్టానుసారమైన మాట్లాడిన కూడా నమ్మకూడదు. ఈ బైబిల్లో ఉన్న విషయాలు తప్ప ఏమన్నది బైబిల్? చూడు, కదుపు
వాక్యం చెప్పారు కదా.
లాగే. హల్లెలూయా.
హల్లెలూయా.
గుర్తుపెట్టుకోండి, ఏ ఆత్మ నమ్మాలి, ఏ ఆత్మ నమ్మకూడదు అంటే మీకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. కొంతమంది ఏం చేస్తున్నారంటే, బైబిలే స్పష్టంగా చెప్తుంది, బైబిల్ లేనిది తీసుకొచ్చిన, బైబిల్ ఉండేది తీసేసిన వారు ఎక్కడికి ఏ దేనికి అయిపోతారో తెలుసా? శ్రమలకు భ్రష్టులైపోతారు, శ్రమల కారణం అయిపోతారు. బైబిల్ లేనిది చెప్పకూడదు, బైబిల్లో ఉండేది తీసేయకూడదు. ఈ అంత్యకాల దినంలో చాలా మంది ఏం చెప్తున్నారంటే, అపోజిట్ పౌలు అంటాడు, ఏమంటాడంటే, క్రీస్తును పోలి నడుచుకొనుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
కొన్నిసార్లు అంటాడు, నన్ను నేను క్రీస్తును పోలు నడుచుకున్న ప్రకారము మీరును కూడా నన్ను పోలి నడుచుకునండి అనే సందర్భ రూపంలో చెప్పాడు.
నడుచుకోండి.
కానీ ఆయన ఎవరిని పోలి నడుచుకున్నాడు? క్రీస్తును పోలి నడుచుకున్నాడు. నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే ఆయన పోలి మాత్రమే నడుచుకో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ ఆత్మ నమ్మాలో ఏ ఆత్మ నమ్మకూడదు నీకు అర్థమైపోద్ది. హోలీ స్పిరిట్ పొందుకున్న నీకు అర్థమైపోద్ది. ఈ అంచుకాల దినముల్లో చూడండి, అక్కడ ఇరవై రెండో వచనం నుంచి ఒకసారి మనం చదువుకుందాం. ఒకసారి ఆ దినములలో తక్కువ ఆ
తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరము తప్పించుకొనడు.
కొనడు.
ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును.
ఆ చూసారా, ఆ దినములు ఏమవుతారు తెలుసా? ఏర్పరచబడిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు తగ్గిపోతారు. ఏమవుతారు? ఎందుకు తగ్గిపోతారు తెలుసా? నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఆ సమయం వచ్చేసరికి తక్కువ మంది అయిపోతారు. ఎందుకంటే అందరు నమ్మేసి గుడ్డితనంగా వెళ్ళిపోతారు అనమాట. సాతాను వెనకాల అందరూ అమ్మో అక్కడ దేవుడు ఉన్నాడు, అక్కడ యేసయ్య ఉన్నాడు అని గుడ్డితనంగా నమ్మేసి వెళ్ళిపోతారు. ఆ రోజుల్లో నిలకడగా నిక్కచ్చిగా నిలబడిన వారు కొంతమందే ఉంటారు. అదే చెప్తుంది వాక్యం. ఆ రోజుల్లో శ్రమ దినముల్లో, కష్ట దినముల్లో, రాకడ సమయంలో నిలబడేది ఎవరంటే ఎవరంటే నమ్మకమైనటువంటి క్రీస్తు సేవకులు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే అందరూ కాదు, క్రీస్తు సేవకులు అంటే అందరూ కాదు.
యథార్థమైన
ఎవరైతే యథార్థంగా నిలబడతారో, ఎవరైతే పరిశుద్ధంగా నిలబడతారో, ఎవరైతే వాక్యానుసారంగా జీవిస్తారో వారు మాత్రమే నిలబడతారు. అందుకే కొంతమంది అని రాయబడి ఉంది. ఆ తర్వాత చదవండి.
ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకుడి.
ఆ ఎవడైనాను ఆ ఆ ఆ నమ్మొద్దు.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరుచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనుపరచెదరు.
ఆ వచ్చి సహితము. ఆ చూసారా, నేను చెప్పాను కదా, దేవుడి కన్నా గొప్ప కార్యాలు చేస్తారు భూమి మీద తెలుసా. ఇప్పుడు కొంతమంది ప్రవక్తలు వాడుకుంటున్నాడు దేవుడు. మళ్ళా మా ఇప్పుడు మనకిచ్చిన గిఫ్ట్లు ఏంటంటే ప్రవచనం. అప్పుడు ఆ ప్రవచనం ద్వారా కొన్ని విషయాలు దేవుడు బయలుపరచు, కొన్ని విషయాలు బయలుపరచకపోవచ్చు. కానీ నాకంటే బయలుపరిచినటువంటి బయట వ్యక్తి అంటే క్రీస్తు నమ్ముకోలేనివాడు కూడా బయలుపరుస్తున్నాడు. కానీ నువ్వు ఎవరు నమ్మాలి?
క్రీస్తునందు నమ్ముకున్న వాళ్ళు బయటపరిచిన వాళ్ళు నమ్మాలి.
క్రీస్తునే నమ్మాలి.
యేసు క్రీస్తు ప్రభు ఉన్నాడని విశ్వసించి నమ్మి రక్షణ పొంది ఆయన వెంబడిస్తే ఆయన నమ్మాలి అంతే. కానీ ఆయన దగ్గరికి కూడా పరిగెత్తుకొని వెళ్ళిపోతారు.
పరిగెట్టుకొని
ఈ రోజు మోసపోవడానికి గల కారణం ఏంటంటే ఇంకో విషయం తెలుసా, రాకడ సమయంలో ఇంకా రాలే. ప్రకటన గ్రంథం పదమూడు అధ్యాయంలో రాయబడుతుంటుంది, ఆరు వందల అరవై ఆరో ముద్ర. అది వస్తే ఎలాగుంటుందో తెలుసా? అది వస్తే నీకు Aadhaar card, ration card, PAN card, ఆ కార్డు, ఈ కార్డు ఎక్కడ ఓపెన్ అవుతుంది తెలుసా? ఎక్కడ ఓపెన్ అవుతుంది తెలుసా? ఇలాగ వెళ్తావు, ఇలా చూపిస్తే ఆధార్ కార్డు ఓపెన్ అయిపోయింది. ఇక్కడ పెడతాడు చిప్.
ఇలా చూపిస్తే ఆధార్ కార్డు ఓపెన్ అయిపోద్ది, ఇలా చూపిస్తే పాన్ కార్డు ఓపెన్ అయిపోద్ది, ఇలా చూపిస్తే తలుపు ఓపెన్ అయిపోద్ది. నేను చెప్తున్నా, నిజంగా చెప్తున్నా. రాకడ సమయంలో సూచనలు ఇవి. నొసట మీద ఆరు వందల అరవై ఆరు ముద్ర వేస్తారు. ఏ వ్యక్తి అయితే ఆరు వందల అరవై ఆరు ముద్ర వేస్తో వేయబడుతుందో ఆ వ్యక్తి క్రీస్తుకు వ్యతిరేకి, సాతాను సంబంధి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ వ్యక్తి అయితే ఆరు వందల అరవై ఆరో ముద్రని ఆ నొసట మీద వేసుకుంటారో లేదంటే ఒంటి మీద వేసుకుంటారో వాళ్ళట సాతాను సంబంధులని స్పష్టంగా ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో రాయబడి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఏ ఆత్మ నమ్మాలి, ఎవరు నమ్మకూడదు. సచ్చినా చస్తాను కానీ యేసు ప్రభువుని మాత్రం విడిచిపెట్టిన అన్నువాడు మాత్రమే బ్రతుకుతాడు. హల్లెలూయా. మీకు ఇంకోటి తెలుసా, ఆ రోజుల్లో శ్రమ దినాలు, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఎలా కష్టాలు వస్తాయి తెలుసా? ఎవరు క్రీస్తుకే వ్యతిరేకులే మారిపోతారు తప్ప ఎవరు కూడా దేవుణ్ణి విశ్వసించరు, లోబడరు.
లోబడు లోబడు
వ్యతిరేకం. ఏం వ్యతిరేకం అంటే లేడు. రాత్రి ఒక వీడియో చూస్తే ఆ వీడియోలో తొంభై శాతం క్రైస్తవులు ఉన్న దేశములో, తొంభై శాతం క్రైస్తవులు ఉన్న దేశములో నానా మతాలు ప్రచారం చేసుకుంటే ఆ తొంభై శాతం ఉన్న క్రైస్తవులు ఏమనలేదు. కానీ కానీ మన ఇండియాకి వచ్చేసరికి ఎవరి మతాన్ని వారు స్వేచ్ఛగా ఆరాధించుకుంటుంటే రేపులు, మర్డర్లు, కిడ్నాపులు, చంపేయడం, మోసాలు, మాయలు ఎన్ని జరుగుతున్నాయండి. తొంభై శాతం క్రిస్టియన్ ఎన్ని దేశాలు ఉన్నాయి? దాదాపు వందకు పైగా ఉన్న క్రిస్టియన్ దేశాలు, దాదాపు వందకు పైగా క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి. కానీ ఆ దేశాల్లో నా మతమే గొప్పదని ఎవరు అనలే, నా మతమే గొప్పదని ఎవరు ప్రకటించలే. కానీ ఆ ఎవరి మతాన్ని వాళ్ళు స్వీకరించుకుంటున్నారు. కానీ మన ఇండియాకి వచ్చేసరికి ఏంటి తెలుసా? మేము మాత్రమే ఉండాలి, మేము మాత్రమే జీవించాలి, మేము మాత్రమే బ్రతకాలి అని ఎంతమందిని రేప్ చేసి చంపేశారు, ఎంతమందిని తలకాయలు పగలగొట్టి చంపేశారు, ఎంతమందిని పొడిచి చంపేశారు, ఎంతమందిని పీక మీద అడిగేసి తొక్కేసి చంపేశారు. నేను చూసే వీడియోస్ ప్రత్యేకంగా ఎంతమందిని నానా శ్రమలకు గురి చేస్తారో. అంత్యకాల దినాలు ఇలాగే ఉన్నాయి. అంత్యకాలమైన దినాలు ఇవి. ఏ కాలం దినాలు? నువ్వు రాన రానగా రాగా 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 బైబిల్ కూడా చెప్పేవారు ఎవరు ఉండరు, కనుమరుగైపోతాయి.
అంత్యకాల దినములు ఉండరు.
వాక్యం కనబడదు. నీ హృదయంలో ఏ వాక్యం అయితే ఉంటుందో అదే. ఇంకా పాస్టర్లు ఉండరు, సేవకులు ఉండరు, బైబిల్ చెప్పేవారు ఉండరు, మోసపోతారు, పాడైపోతారు, చెడిపోతారు, నమ్మిన వారు సహితం చెడిపోతారు, మోసపోతారు. అలాంటి దినములో నేను అక్కడున్నాను, ప్రభువుని ఇక్కడున్నానంటే అసలు నమ్మొద్దు. హల్లెలూయా. ఇంకో విషయం చెప్పమంటారా? మీరు కాయగూరల దుకాణానికి వెళ్ళాలన్నా ఆరు వందల అరవై ఆరు ముద్ర ఉంటే నేను కాయగూరలు ఇస్తాను.
ఆకా చెల్లి, సూదులు తెచ్చుకోవాలన్నా దుకాణానికి వెళ్ళాలంటే నువ్వు ఆ చిప్ను ఓపెన్ చేయాలి. ఆ చిప్ లేకపోతే నీకు ఎవరు? నువ్వు పనికి వెళ్ళి నీ జీతం కావాలన్నా సరే ఆ చిప్ ఉంటేనే ఇస్తారు, లేకపోతే ఎవరు? ఆ చిప్పును వేయించుకోవు. మరి ఎలా బ్రతుకుతావు, ఎలా జీవిస్తావు అంటే చావైనా బ్రతికైనా. ఆ దినాల్లో అలా శ్రమపరిచినందుకు చాలా మంది భార్య మీద వ్యామో భార్య మీద ప్రేమతో, కుర్ర కుమారుల మీద ప్రేమతో, ఇంటిలో వాది వారి ప్రేమతో, కొంతమంది బ్రతకాలనే ఆశతో ఒప్పేసుకుంటారు. ఏసే నాకు ముద్ర, వాళ్ళు పరలోకం చేరలేదు. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు భూమి మీదకి రాబోతున్నాయి. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు భూమి మీదకి రాబోతున్నాయి. మొన్న నిన్న నిన్న వీడియో చూస్తుంటే కోర్టులో ఒక ఆయన పెద్ద కోర్టులో ఆయన దేవుడు రాకడ గురించి ప్రకటన చేస్తున్నాడు. ఇదిగో మీరు నమ్మితే రక్షింపబడతారు, నమ్మకపోతే ఉగ్రత రాబోతుంది అని ప్రకటన చేస్తా ఉన్నాడు కోర్టులో. దర్జాగా కోర్టులోని, మళ్ళీ ఎక్కడ తెలుసా? కోర్టులో, హైకోర్టులో ఉరుసుట్టు కోర్టు ఉరుసుట్టు తిరుగుతూ అంటున్నాడు, నమ్మిన వారు రక్షణ పొందుతారు, నమ్మని వారికి ప్రతి ఒక్కరు శిక్ష విధింపబడుతుంది అని చెప్పి కోర్టు చుట్టూ తిరుగుతూ ప్రకటన చేస్తా ఉన్నాడు. ఏంజల్స్, లాస్ ఏంజల్స్ ఏమైంది?
నాశనం అయిపోయింది.
మొదటగా ప్రకటన చేశారు, లాస్ ఏంజల్స్ అంతా పాడైపోయింది, చెడిపోయింది, సొదొమ గొమొర్రా పట్టణం లాగా అయిపోయిందని చెప్పేసి ఒక ప్రవక్త ప్రవచించాడు. ఆ అగ్ని ఆహుతికి తట్టుకోలేరు, విడిపించబడండి, యేసే నమ్మండి అని చెప్పి ప్రకటన చేసింది. ఎవరైనా నమ్మారా? నవ్వారు. నవ్వితే ఏమైపోయింది? మొత్తం లాస్ ఏంజల్స్ మొత్తం కాలిపోయింది. అలాగే ఆ కోర్టులో వ్యక్తి చెప్తున్నాడు, నేను ప్రవక్తగా చెప్తున్నాను, ప్రవచనం చెప్తున్నాను, ఈ కోర్టులో ఉన్నవారు అందరూ రక్షణ పొందండి, లేకపోతే మీ మీద ఉగ్రత రాబోతుందని చెప్పేసి ఆ వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఎవరు నమ్ముతారో నమ్మరు నాకు తెలియదు, కానీ ప్రవక్త అన్నాడు అంటే అది ఎవరి నోట వచ్చి, ఎవరి మాట పలికితే వచ్చింది?
యేసయ్య మాట.
హల్లెలూయా. ప్రవచనం. యేసై పుడతాడని ప్రవచనంలో వచ్చే యేసై పుట్టాడు. యేసై మరణిస్తాడని ప్రవచనం వచ్చింది, యేసై మరణించాడు. యేసై మళ్ళీ సజీవుడై తిరిగి లేస్తాడని ప్రవచనం రాయబడి ఉంది, తిరిగి లేచాడు. యేసయ్య అనేక ప్రజలు రక్షిస్తాడని రాయబడి ఉంది, రక్షించాడు ఆయన. ఈ ప్రవచనాలన్నీ నెరవేర్పు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించండి ప్రియమైన సహోదరి సహోదరుడా, రాకడ సమయం అతి తొందరలో ఉంది. అతి తొందరగా ఆయన రాకడ రాబోతా ఉంది. నువ్వు సిద్ధపడే సంఘముగా ఉండాలి. హల్లెలూయా. సంఘములో నువ్వు సిద్ధపడే వ్యక్తిగా ఉండాలి. సంఘంలో నువ్వు మార్పు చెందే వ్యక్తిగా ఉండాలి. ఏ ఆత్మ నమ్మాలో ఏ ఆత్మ నమ్మకూడదో తెలుసుకోవాలి. ఒకసారి ఇరవై నాలుగు వచనం ఒకటి చదవను. ఒకసారి ఇరవై నాలుగు వచనం.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరుచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరిచెదరు.
క్రీస్తులను ఆ వచ్చి ఆ ఆ చూసారా? ఈ ఈ క్రైస్తవుల్లో అనబడిన వారిలో కూడా అబద్ధపు క్రైస్తవులు ఉన్నారు, అబద్ధపు ప్రవక్తలు ఉన్నారు, అబద్ధపు క్రీస్తులు ఉన్నారు. అంటే నేను క్రైస్తవికి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, కానీ కానీ దేవుని చేత ఏర్పరచబడిన వారు సహితము సాతాను మోసపరుస్తున్నాడు ఈ దినాల్లో.
హల్లెలూయా.
దేవుడు దేవుడు ప్రేమించి ఆదరించి కనికరించి గొప్పవానిగా చేసినప్పటికీ కూడా వాళ్ళు ఏమైపోతున్నారంటే సాతాను చేతిలో జోకర్స్ జోకర్స్ అయిపోతున్నారు. ఒక స్థాయి, ఉన్నతమైన స్థాయిని చూసే వాళ్ళు కూడా ఈ రోజు సాతాను గడు ఏ విధంగా ఆడుకుంటున్నాడు తెలుసా? ఫుట్బాల్ ఫుట్బాల్ వాడుకుంటున్నాడు. ఆడుకోలేదా? చూడట్లేదా మీరు మీడియాలో? వాళ్ళు మోసపోతూ ఉన్నారు. ఎవరైనా మోసపోవాల్సిందే, మోసపోతున్నారు. ఆడ బంధకాలు అటువంటి విధంగా బంధించే విధంగా ఉన్నాయి. ఒక ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళే కూడా ఏమవుతున్నారు, జోకర్స్ గా మార్చేస్తున్నాడు. వాళ్ళ మాట అంటే కొన్ని లక్షలాది మంది సీఎంలు పిఎంలు ఇలాగ దండలు కట్టుకునే స్టేజ్ లో ఉన్న ఆ సేవకులు ఈ రోజు ఆయన చూసే నవ్వే స్టేజ్కి సాతాను గడు తీసుకొచ్చాడు. ఎలాంటోనైనా మోసపరుస్తాడు, జాగ్రత్త, ఎలాంటైనా మోసపరుస్తాడు. కాబట్టి నువ్వేం కలిగి ఉండాలో తెలుసా? దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని కొరకు ఆతృత పడి దేవుని శక్తి కలిగి దేవుని మహిమ కలిగి నిరంతరము జీవించే విధంగా నీవు నీ కుటుంబం విధంగా ఉన్నట్లయితే నువ్వు మోసపోనే మోసపో. ఇరవై ఐదు వచనం
ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను, కాబట్టి ఎవరైనను ఇదిగో అరణ్యములో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి, ఇదిగో లోపలి గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి.
చెప్పి ఉన్నాను, ఎవరైనాను వెళ్ళకుడి, నమ్మకుడి,
మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగో కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడయు నుండును.
ఆ కనబడును. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసా, మెరుపు తూర్పున పుట్టి పడమటకి ఎలాగొస్తుందో దేవుని రాకడ కూడా అలాగొస్తాయి.
పడమటి వరకు
ఆయన రాకడలో వచ్చేటప్పుడు ఏమవుతారో తెలుసా? మొత్తం పిండి పిండి అయిపోతాడు తెలుసా? ఒక ఒక లైట్ కాంతిని ఎలా చూడండి, ఎంతసేపు చూడగలరు మీరు? అది వోల్టేజ్ ఎంత అన్నది?
nine volts ten volts.
Nine volt ten volts, అవునా? దాన్ని చూడండి, ఎంతసేపు చూడగలరు నువ్వు? కొన్ని సూర్యుని చూడగలవు. ఎక్కడ ఎక్కడో కొన్ని వందలాది కిలోమీటర్ల దూరంలో సూర్యుడు ఉన్నాడు, నువ్వు ఎక్కడ నుంచి చూడగలవా?
చూడలే.
ఏమ్మా, ఒక సూర్యుడి కాంతికే, ఒక లైట్ కాంతికే నీ యొక్క కండ్లు రెండు సరిపోవట్లేదు కదా. దేవుడు మహామహిమ ప్రభావముతో కోటి సూర్య కాంతిని మించిన తేజోమయుడైన యేసయ్య పరలోకానికి వస్తున్నప్పుడు ఎలా ఉంటది? అగ్ని, అగ్ని. అందుకే దయ్యాలు పట్టుకుంటే కాలిపోతున్నాను కాలిపోతున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అగ్ని ఆకాశం నుండి ఆయనే దిగి వస్తే కొండలు పిండి అయిపోతాయి, వస్తువులు పిండి అయిపోతాయి, ఇండ్లు పిండి అయిపోతాయి. అంత గొప్ప అగ్ని గర్వుడు దేవుడు. అందుకే హెబ్రీ పత్రిక పన్నెండు అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడి ఉంటది, మన దేవుడు దహించు అగ్నే.
ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అగ్ని అయిన దేవుడు, ఆ నీరై ఉన్న దేవుడు, ఆయనే గాలి అయి ఉన్న దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది చూడండి, ప్రార్థన చేస్తే ఏదో పెద్ద గాలి వచ్చిందని తాకిందంటారు. అవునా కదా? విన్నారా లేదా? మన చర్చిలో జరిగిన మిరాకిల్స్ విన్నారా లేదా? పెద్ద గాలి వచ్చి తాకింది అన్నదా. మరి గాలి దేవుడు ఎవరు? బయట గాలి దేవుడు కాదు, మన యేసయ్యే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అగ్ని, అమ్మో కాలిపోతున్నాను కాలిపోతున్నాను అంట దెయ్యాలు. ఎవరు వచ్చారు? యేసయ్య వచ్చారు. దర్శనం వచ్చిందండి, నేను చెడ్డ నీరు చెడ్డ రక్తం అంతా పోయి మంచి నీళ్ళు వచ్చినట్టు వచ్చే నా ఒంట్లోకి. ఒక ఆవిడ సాక్ష్యం చెప్తుంది ఏంటంటే, ఒక ఆవిడ సాక్ష్యం చెప్తుంది, ఆవిడికి ఆ స్ట్రెంత్ వేశారు, స్టంట్ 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 వేశారన్నమాట. స్టంట్ వేసినప్పుడు ఆపరేషన్ జరిగిందంట. ఆపరేషన్ జరిగితే ఆవిడ స్వయంగా సాక్ష్యం చెప్పింది, ఆవిడలో ఉన్న కడుపులో ఉన్న కుళ్ళంతా బయటికి ఒక ఆయన ఇలా చేత్తో బయటికి తీసేసి మొత్తం పేగిలాంటి క్లీన్ చేసేసి అప్పుడు ఒక ఒక మంచి నీళ్ళు, తెల్లటి నీరట ఆ కడుపులో పోసాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి నీరు ఎవరు? యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పంచభూతాలు కలిగినటువంటి దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు.
ఆమేన్.
పంచభూతాలు ఆయన వశంలో ఉన్నాయి.
పంచభూతాలకి సాదృశ్యం పంచగాయములు.
ఆమేన్.
తెలుసా మీకు? పంచగాయములు. పంచగాయములలో కారుతున్న రుధిరం అని రాబడి ఉంటది కదా యేసాని గారి పాట. ఆ పాట ఉంటే పాడుదాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన పంచగాయములు చేయబడ్డాడు. ఆయనే దేవుడు తప్ప మరి ఒక దేవుడు.
లేడు.
అందుకే ఏ ఆత్మ నమ్మొద్దు నీవు. ఈ చివరి దినాల్లో నిన్ను మోసపరిచి వారు అనేక మంది ఉంటారు. నిన్ను మాయ పెట్టి మభ్య పెట్టి నిన్ను తీసుకెళ్లిపోయి మా చూడండి, ఈ బలిచ్చే ముందు గొర్రెపిల్లని ఏం తీసుకెళ్తాడు తెలుసా?
అంత ముస్తాబు చేస్తాడు.
నీట్గా ముస్తాబు చేసి దానికి లేనిపోని ఓ బొట్లు పెట్టి నిమ్మకాయలు దండేసి అదే అనుకుంటది, ఎప్పుడూ లేనిది నా యొక్క తండ్రి, ఆయన తండ్రి కదా మరి పెంచుకున్నాడు, నా తండ్రి ఎంత అసోగ్గా తయారు చేస్తున్నాడు అని చెప్పేసి అది దానికి తెలియదు పాపం ఎర్రిది.
పసుపు
ఈడ్చుకొని వెళ్తూ ఉంటే వెళ్తాను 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 వెళ్తే టక్నేసారు. గొర్రె కషాయాన్ని నమ్ముతుంది, గొల్లని ఎందుకు నమ్ముతుంది?
అవును.
నమ్ముతుందా? గొర్రె కషాయం నమ్ముతుంది. క్రైస్తవులు కూడా అంతే, కషాయ మనుషులు నమ్ముతారు. దేవుణ్ణి ఎవరో
నమ్మరు.
దేవుణ్ణి ఎవరో నమ్మరు, కషాయ మనుషులు.
కషాయ మనుషులకి సాదృశ్యం ఏంటంటే, కరుణ చూపలేదే కసాయి మనుషులు, కనికరించలేదే మానవలోకం. కరుణ చూపలేదే కసాయి మనుషులు, కనికరించలేదే మానవలోకం. చిందింది రక్తం ఆ శిలువ పైన, కారింది రుధిరం కలువరిలోనా. చిందింది రక్తం ఆ శిలువ పైన, కారింది రుధిరం కలువరిలోనా. కరుణ చూపలేదే కసాయి మనుషులు, కనికరించలేదే మానవలోకం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కొట్టినప్పుడు కూడా కనికరము, ప్రేమ, జాలి ఏమీ లేకుండా కొట్టారు, ఉమ్ములోసారు, అవమానపాలు పరిచారు, నిందించారు, ఈడ్చారు, తన్నేరు, గుద్దేరు, అబద్ధపు క్రీస్తు అన్నారు. చాలా లేనిపోని నిందలు, అవమానాలు ఎదుర్కొన్నాడు. కానీ ఒకటే, నా బిడ్డలు ఏమైపోతారో, నా బిడ్డలు ఏమైపోతారో అని చెప్పి ఆయన ఒక్క మాట కూడా పలకకుండా నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆ దేవుడే అంటున్నాడు, ఎవరైనా నమ్మొద్దు. ఈ లోకంలో అందరు కసాయి మనుషులు, కసాయి మనుషులు. మనుషులు అనబడిన వారిని ఎప్పుడు నమ్మకూడదు.
నమ్మకం.
అమ్మా, నీ దగ్గర ఏమైనా ఉంటే నీతో మంచిగా మాట్లాడతారా? నీ దగ్గర ఏమీ లేకపోతే ఎవ్వరు నిన్ను ప్రేమిస్తారు. నీ దగ్గర ఏమీ లేకపోతే ఎవ్వరు నిన్ను పట్టించుకోరా. నీ దగ్గర రూపాయి ఉంటే అందరూ నా వారే అంటావు. నీ దగ్గర ఏమీ లేకపోతే వారందరూ ఆ చెప్పమన్న మాటనే చెప్తారా? చెప్పరు, ఎవ్వరు పట్టించుకోరు. కాబట్టి మనుష్యుడు అన్నవాడు నమ్మద్దు నీవు. మాయలోకం, ఆశ చూపి మోసం చేసే లోకం ఇది. ఏ లోకం? ఆశ చూపి మోసం చేసే లోకం. అందుకే క్రీస్తు రాకడ కొరకు స్పష్టంగా రాయబడి ఉంది బైబిల్. ఏంటో తెలుసా? ఏ ఆత్మను మీరు నమ్మొద్దు. నేను అక్కడ ఉన్నాను, ఎక్కడున్నాను, అది చేస్తాను, ఇది చేస్తాను అంటే నమ్మొద్దు. ఒకటే నమ్ము, యేసు ప్రభు బైబిల్ ఏదైతే రాయించి ఉంచాడో నీ కొరకు నా కొరకు దాన్ని నమ్ము. అప్పుడు నీ జీవితం సుఖంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక మాట చదువుకుందాం చూడండి, ఇరవై తొమ్మిది.
ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును.
వెంటనే కమ్మును, ఈయడు, రాలును, ఆ
అప్పుడు మనుష్య కుమారుని సూచక ఆకాశమందు కనబడును.
కనబడును. హల్లెలూయా. ఒక నిమిషం, కనబడును.
హల్లెలూయా.
ఈ ఆ దినముల శ్రమ, ఈ అన్ని శ్రమలు అన్నమాట. ఏంటి?
నేను అక్కడ ఉన్నాను ఇక్కడ ఉన్నాను, ఈ శ్రమకాలం ముగిసిపోద్ది, ఇదంతా అయిపోయింది. శ్రమకాలం ముగిసిపోయిన తర్వాత అక్కడ అంటాడు ఇరవై తొమ్మిదిలో మత్తయి అని భక్తుడు అంటారు, ఇరవై తొమ్మిదో వచనం రాయబడింది, ఆ దినములో శ్రమ ముగిసిన వెంటనే అయిపోయింది, శ్రమ అయిపోయింది, చీకటి సూర్యుని కమ్మును. ఏం కమ్ముతుందా? సూర్యుడు ఎప్పుడు వెలిగేస్తాడు, చీకటిని కూడా కదా.
ఇప్పుడు
కానీ ఆ దినమున ఏం కమ్ముతుంది తెలుసా?
చీకటి.
సూర్యుడికి చీకటి కమ్ముతుంది. చంద్రుడు తన కాంతిని ఇయ్యడు. చంద్రుడి నుంచి కాంతి రాదు, చంద్రుడి నుంచి ఏం రాదు?
కాంతి
కాంతి రాదు. ఆకాశం నుండి నక్షత్రములు రాలుతాయట. ఒక్కొక్క నక్షత్రం ఆకాశం నుండి భూమి మీదకి రాలుతాయట.
రాలి
రాకడ చూపుతూ రాకడ గురించి చెప్తున్నా. ఆకాశం నుండి నక్షత్రములాగును, ఆకాశమందిర శక్తులు కదిలింపబడును.
కదిలింపబడును.
ఈ చీకటి బంధకాలన్నీ అప్పుడు అంటే ఇంకా టైం అయిపోయింది, అట్లకి గడువు అయిపోద్ది, ఇచ్చిన గడువు అయిపోద్ది, ఇంకా దాంట్లో వాటిలోని గలిబిలి మొదలైపోద్ది.
అయిపో
ఆ అప్పుడు మనిషి కుమారుడు చూచిన ఆకాశమందు కనబడును. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు మధ్యాకానక మధ్యాకాశానికి వచ్చి ప్రభు ప్రత్యక్షమవుతాడు. చప్పట్లు కూడా దగ్గరగా హల్లెలూయా. మధ్యాకాశానికి వచ్చి ప్రభు ప్రత్యక్షం అవ్వంగానే ఏం జరుగుతుంది చూడండి. అప్పుడు మనిషి కుమారుడు చూచిన ఆకాశమందు కనబడును. అప్పుడు మనిషి కుమారుడు ప్రభావముతో
అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతో
తోను
మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి
ఆకాశ మేఘారూఢుడై
భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు.
మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా?
సకల గోత్రముల వారు నమ్మడు.
అప్పుడు వరకు ఎవ్వడు నమ్మడు. ఈ హింసలు పెట్టేవాళ్ళు, బాధలు పెట్టేవాళ్ళు, కష్టాలు పెట్టేవారు ఎవ్వరు నమ్మరు. ఏ దేవుడైతే ప్రత్యక్షమవుతాడో ఆ శ్రమల కాలాన్ని ఆయనే దేవుడు అనేటువంటి విధానం తెలుసుకొని మేఘారూఢుడై ఆకాశం నుండి ఆయన మేఘారూఢుడై మేఘాల మీద నిలబడితే అప్పుడు అంటారు, ఈయన మాత్రమే దేవుడు,
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన మాత్రమే దేవుడని. భూమి మీద ఉన్న జనాలందరూ ఏమవుతారు? ఎన్నాళ్ళు మోసపోయామే, ఎన్నాళ్ళు పాడైపోయామే, ఎన్నాళ్ళు దేవుడని ప్రకటిస్తున్న ఈ దేవుడు మనం హింసించామే, ఎన్నాళ్ళు దేవుడని ప్రకటించిన ఈ నామాన్ని మనం దూషించామే అని చెప్పి ఆ రోజట ఏం చేసుకుంటాడు తెలుసా?
రొమ్ము కొట్టుకుంటారు.
గుండెలు బాదుకొని ఏడుస్తారు. గుండెలు బాదుకొని ఏడవడమే వాళ్ళ పరిస్థితి, ఇంకా వేరే దారి
లేదు.
లేదు.
లేదు, అయిపోయింది ఇంకా అక్కడ. ఆ తర్వాత చూడండి, కొట్టుకుందరు. మరియు ఆయన గొప్ప బోరతో తన దూతను పంపును.
తన దూతలను పంపు.
హల్లెలూయా.
హల్లెలూయా.
వారు ఆకాశం యొక్క ఆ చివరి నుండి ఈ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు
పోగు చేతులు.
పోగు చేదురు.
చేస్తారు. ఎప్పుడైతే ఈ కరెక్ట్ గా నిలబడతారు అప్పుడు దాకా క్రైస్తవుల్లో కొంతమంది కరెక్ట్గా నిలబడతారు. వారిని ఏం చేస్తాడు తెలుసా? తను ఏర్పరచుకున్న వారిని సైతము తీసుకుని వెళ్ళిపోతాడు.
ఏర్పరచుకుంటారు.
ఉండి పనులు ఉంటారా వాళ్ళు శ్రమలు, కష్టాలు, బాధలు భరించు.
హల్లెలూయా.
ఆ రోజుల్లో ఏమవుతుందో తెలుసా? తిండి ఉండదు, పీలుద్దామంటే గాలి ఉండదు, తాగుదామంటే నీళ్ళు ఉండవు. అంతా కూడా ఎలా మారిపోద్ది అంటే శాపకరమైన ప్రదేశంగా ప్రపంచం అంతా మారిపోద్ది. శాపకభరితమైన ప్రపంచం మారిపోద్ది. అప్పుడు తిండి ఉండదు, ఒకడు ఒకడు పొడుచుకొని చచ్చిపోడు, ఒకరినొకడు చంపుకొని చచ్చిపోడు, అంతే.
ఆ రోజుల్లో. ఇంకా దేవుడు రాకడ అయిపోయింది, వస్తాడు, తను నమ్ముకుని వారిని తీసుకొని పోతాడు. అప్పుడు శ్రమకాలం ముగిసిపోద్ది, వీళ్ళు శ్రమలో పడతారు. వెయ్యి ఏండ్ల పరిపాలన శ్రమలు. మీకు ఎప్పుడైనా ప్రకటన గ్రంథం ఎప్పుడైనా నేను ధ్యానిస్తే దాని కొరకు నేను చెప్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి రాకడ సమయంలో ఎవరిని మీరు నమ్మద్దు. నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు బైబిల్ ఏదుంటే అదే మనం బోధించినప్పుడు దాన్ని మాత్రమే నమ్మండి. ఎవరైనా బైబిల్ బోధించినప్పుడు బైబిల్లో ఉన్న విషయాలు మాత్రమే బోధిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, అంతే తప్ప ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
బైబిల్లో లేని కూడా చూపించే మనుషులు లేకపోలేదు, బైబిల్లో లేనటువంటి విధానంలో చెప్పి మనుషులు లేకపోలేదు. కాబట్టి బైబిలే పాటించు, బైబిల్ మాత్రమే నువ్వు ధ్యానించు, ఆయన్ని నువ్వు స్తుతించు. నీకు దేవుని చిత్తం ఏంటో ముందుగా తెలియజేస్తే ఆ మార్గంలో నడుచుకుంటూ వెళ్ళిపో, నీ జీవితము చాలా బాగుంటది. అంతేగాని ప్రతి ఒక్కరు నమ్మితే మాత్రం గుడ్డిగా నమ్మేవా, ఏర్పరచబడి నీవైనా ఎవరినైనా వాడు వాడేసుకుంటాడు, జోకర్ కింద చేసి పారేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి మాటలు దీవించును గాక, దేవుడి మాటలు ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.